జాగ్రత్త సుమా! కొంతమందికి ఉదయం పూట టిఫిన్ చేసిన తరువాత ట్యాబ్లెట్లు వేసుకొని ఆ తరువాత టీ కానీ కాఫీ కానీ తాగే అలవాటు ఉంటుంది. ఇది చాలా చెడ్డ అలవాటు. ఎవరెవరు ఈ టీ కాఫీలతో ట్యాబ్లెట్లు వేసుకోకూడదో చూద్దాం. థైరాయిడ్తో బాధపడేవారు, అదేవిధంగా ఆస్తమా మందులు వాడేవారు, యాంటీ డిప్రెసెంట్స్ అంటే మానసిక ఆందోళన ఉన్నవాళ్ళు, డయాబెటిస్ ఉన్నవాళ్ళు, గుండె నొప్పి ఉన్నవాళ్ళు బ్లడ్ థిన్నర్స్ వాడతారు. అలాగా ఈ బ్లడ్ థిన్నర్ అంటే అర్థం ఆస్పిరిన్ ట్యాబ్లెట్లు వేసుకున్న తర్వాత, జలుబు అలర్జీ మందులు వేసుకున్న తర్వాత, గుండె జబ్బు మందులు వేసుకున్న తర్వాత దయచేసి మీరు కా టీ కానీ కాఫీ కానీ తాగరాదు. టీ కాఫీలు తాగినట్లయితే ఆ మందులతో టీలో కాఫీలో ఉన్న ఆ కెఫిన్ రసాయనిక చర్యకు గురి అవుతుంది. ఆ మందులు మీకు పనిచేయవు. మీకు ఆస్తమా కానీ, థైరాయిడ్ కానీ, గుండెకి సంబంధించిన కానీ, ఊపిరితిత్తులకు సంబంధించిన కానీ, జీర్ణకోశానికి సంబంధించిన కానీ వ్యాధులు ఉన్నట్లయితే ఒక్కొక్క వ్యాధికి సంబంధించిన మందులు రెండు గంటల తరువాత ఉదయం పది గంటలకి ఒక మెడిసిన్ వాడినట్లయితే పది గంటల నుంచి పన్నెండు గంటలు లేదా ఒంటి గంట వరకు వేరే మందులు వేసుకోకూడదు. వేసుకున్నట్లయితే ఏమవుతుందంటే అవి ఇవి కలిసి ఏ మందులు పనిచేయకుండా తయారవుతాయి. దయచేసి గమనించండి, మనం మందులు వాడేటప్పుడు కనీసం రెండు గంటల వ్యవధి ఉండాలి. రెండు గంటల వ్యవధి తీసుకున్న తర్వాత మాత్రమే వేరే వ్యాధికి సంబంధించినటువంటి మెడిసిన్స్ వేసుకోవాలి. వీలైనంత వరకు చన్నీళ్ళతో మందులు వేసుకోకూడదు, అది గుర్తుపెట్టుకోండి. భోజనం చేసిన వెంటనే లేదా టిఫిన్ చేసిన వెంటనే మెడిసిన్స్ వేసుకోకూడదు. అది గమనించినట్లయితే ఈ వ్యాధులకు తరుణోపాయం అనేది దొరుకుతుంది.
తస్మాత్ జాగ్రత్త. ఈ టీలు కాఫీలు అనేవి ఈ మందులతో రసాయనిక చర్యలో పాల్గొంటాయి సుమా. ఇది గుర్తుపెట్టుకోండి. దీర్ఘాయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు, ఐశ్వర్యమస్తు, శుభం భూయాత్. అందరికీ నమస్కారములు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి, ఎండి ఆయుర్వేద.